Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే చేసింది. ఇక నిన్నటి రోజున మన ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు తాజాగా రైతులకు తొలి సంతకం pm Kisan Samman Nidhi పథకంపైనే పెట్టడం జరిగింది. ఇక pm Kisan Samman Nidhi పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా 17 విడత కింద నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ప్రధానమంత్రి మోదీ గారు కేంద్ర ప్రభుత్వం తరపున రైతులకైతే pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక తాజాగా 17 విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిన నేపథ్యంలో 17 విడత కింద రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కేవలం ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని కూడా కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక నిన్నటి రోజున ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన మోదీ గారు తాజాగా మనకు 17 విడత నిధులపైన తొలి సంతకం అయితే చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి ఎవరైతే రైతులు eKYC మరియు NPCI link అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు రేపటి నుంచి ఖాతాల్లోకి 17వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక 16వ విడత ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే కూడా వారికి కూడా ఈ 16వ విడత డబ్బులు కూడా జమ అవుతాయి. ఒకసారి ఈ విధంగా రైతులు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ 17వ విడత pm Kisan డబ్బులను అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.